మంత్రి సార్లు మేడిగడ్డ మంచిగానే ఉందట, ఏడో బ్లాక్ మినహా అన్ని సేఫ్, ఎలాంటి నిపుణుల బృందం ప్రకటన. మేడిగడ్డపై గతంలో మంత్రుల తలో మాట ఏమన్నారల్లా? అబ్బబ్బబ్బబ్బబ్బా, మామూలు కాదు. ఏం చేసిండ్రు? ఇక టూర్ల మీద టూర్లు వేసిండ్రు మేడిగడ్డకు. ఇక చూడుండ్రి, ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ అన్నట్టు ఎట్లా వాడుకోవాలని అట్లా వాడుకున్నారు, ఎట్లా బదనాం చేయాలని అట్లా బదనాం చేసిండ్రు కాళేశ్వరం ప్రాజెక్టును. ఒక బీడుబడ్డ ప్రాంతాన్ని పచ్చని మాగాని లెక్క చేసింది kaleshwaram project అనే గింత యావ సోయి మర్చిపోయి telangana ప్రజలందరికీ న్యాయం చేసింది kaleshwaram project, సస్యశ్యామలంగా మార్చింది telangana ప్రాంతాన్ని మర్చిపోయి ఇవాళ ఎట్లా బదనాం చేయాలనో అట్లా బదనాం చేసిండ్రు. లాగి పెట్టి చెంప మీద పడేళ్ళు మని జరిసినట్టు కావచ్చు ఎలాంటి సంస్థ ఈ ముచ్చట చెప్పంగానే. ఇగో కాళేశ్వరం ప్రాజెక్టే పనికిరాదు, అన్ని గట్లనే ఉన్నాయి అని చెప్పేసి మాట్లాడిరు. ఒక్కొక్కరు ఒక్కొక్క మంత్రి, ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క మాట మాట్లాడిండు చూడుండ్రి. మేడిగడ్డపై గతంలో మంత్రుల తలో మాట, 100 ఏళ్ల ప్రాజెక్టు 3 ఏళ్లకే గుంగిందన్న మంత్రి ఉత్తము. ఇక మేడిగడ్డకు మరమ్మతులు చేసినా గ్యారంటీ లేదన్న పొంగిలేటి. ఎందుకంటే పొంగిలేటికి బాగా ఇంపార్టెంట్ ఏంటంటే, బాగా ఇంట్రెస్ట్ ఏంటంటే ఈ ప్రాజెక్టు పని అయిపోతే తుమ్మిడిహట్టి దగ్గరికి ప్రాజెక్టు పట్టుకపోవచ్చు. ఇక తుమ్మిడిహట్టి దగ్గరికి ప్రాజెక్టు పట్టుకపోతే మంచిగా జేబులో వేసుకోవచ్చు పైసలని నిర్ణయం తీసుకున్నాడు. కానీ అది కాని ముచ్చట అయింది. ఈ medigadda బరాజు మొత్తం కొట్టుకపోయేటట్టు చేసి గోదావరి నది ఉధృతికి దాన్ని అది చేసి ఇప్పుడు ఇక్కడ దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది పొంగులేటి కీలక పాత్ర పోషించిండు అనేది మనకు అర్థమవుతుంది. kaleshwaram project పనికిరాదని బదనాం చేసే కార్యక్రమంలా 100 ఏళ్ల ప్రాజెక్టు 3 ఏళ్లకే గుంగిందన్న మంత్రి ఉత్తమ్ మేడిగడ్డకు మరమ్మతులు చేసిన పనికిరాదన్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. తుగ్లక్ చర్య అంటూ కోమటిరెడ్డి వెటకారాలు చేసిండు. కాళేశ్వరం వృధా ప్రయాసగా చెప్పుకుంటూ వచ్చిన మంత్రులు తాజాగా నిపుణుల బృందం నివేదికతో బట్టబయలైన నిజాలు. కాళేశ్వరం ప్రాజెక్టులోని అతి ముఖ్యమైన మేడిగడ్డ బ్యారేజ్ సేఫ్ అంటూ నిపుణుల బృందం చేసిన ప్రకటన ఆసక్తికర చర్చకు దారితీసింది. మొన్నటిదాకా కాళేశ్వరం ప్రాజెక్టుపై రాష్ట్ర మంత్రులు తీవ్ర విమర్శలు చేసుకుంటూ వచ్చేటోళ్ళు తాజాగా నిపుణుల బృందం తేల్చిన అంశాలు మేడిగడ్డ బ్యారేజ్పై వారు చేసిన ప్రకటనలకు స్ట్రాంగ్ కౌంటర్ అన్నట్టుగా మారినాయి. కోట్ల రూపాయల ప్రజాధనంతో నిర్మించిన ప్రాజెక్టుపై విష ప్రచారం చేసిన మంత్రులకు ఎల్ఎన్టీ ఇచ్చిన నివేదిక చెంపపెట్టుగా మారింది. మేడిగడ్డలో చెప్పిన కదా లాగి పెట్టి చెంప మీద పడేళ్ళు మని జరిసినట్టు అయిపోయింది పాపం మంత్రులకు. మరి ఈ వార్త ఎల్ఎన్టీ సంస్థ ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదికని ఎట్లా మార్చుకొని రాసిండ్రో కొన్ని పత్రికలు చూడొచ్చు, మీకు నేను చూపెడతా ఆ పత్రికలో ఎట్లా వచ్చింది అనేది. ఇప్పుడు ఎల్ఎన్టీ సంస్థ నెగిటివ్ నివేదిక ఇస్తే ఎన్డీఎస్ఏ అంటే వాళ్ళకు నెగిటివ్ నివేదిక, అంటే పోయిన ప్రభుత్వానికి కాళేశ్వరం ప్రాజెక్టుకు ఎల్ఎన్టీ సంస్థ మంచి నివేదిక ఇచ్చింది అనుకో, అది వాళ్ళకు నెగిటివ్ అవుతుంది కదా. వీళ్ళు నెగిటివ్ అన్నప్పుడు ఏం చేస్తా ఉన్నారు?
నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ దగ్గరికి పోతా ఉన్నారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మంచి నివేదిక కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినప్పుడు అది వాళ్ళకు నెగిటివ్ అవుతుంది కదా, మళ్ళీ ఎలాంటి సంస్థ దగ్గరికి వస్తూ ఉన్నారు. అంటే అసలు ఓపెన్ కూడా చేయబుద్ధి అయితే లేదు, తికమక తికమక రాసుకొని వచ్చిండ్రు. మొత్తం మీద నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ దగ్గరికి పోయిర్రు. ఇప్పుడు ఎలాంటి సంస్థనే అన్ని బాధ్యతలు తీసుకోవాలి, ఎలాంటి సంస్థనే అన్ని వేయాలి అని చెప్పేసి మాట మాట్లాడినోళ్ళు ఇలా మళ్ళీ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ దగ్గరికి పోయిండ్రు. ఎందుకు పోయినరు? ఇక్కడ పాజిటివ్ వచ్చింది కాబట్టి, ఇక్కడ పాజిటివ్ నివేదిక వచ్చింది కాబట్టి. మళ్ళొక్కసారి చెప్తున్నా, ఉన్న ముచ్చట్లన్నీ బయట పెడితే రిపోర్ట్లు కొడతా ఉన్నారు. దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఆ మాట నేను అనద్దు కానీ రిపోర్ట్లు కొడతా ఉన్నారు, కావాలని అది చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలకు ఏ ముచ్చట్లు తెలియద్దు, రాష్ట్రం మీద అయ్యేటి ఏవి బయట పడొద్దు, మేము ఆడిందే ఆట మేము పాడిందే పాట అని చెప్పేసి ఇట్లాంటి ప్రశ్నించే గొంతుకల వీడియోలు కానీ, లేకపోతే ప్రభుత్వం వైఫల్యాలను చూపెట్టే వీడియోలకు కానీ ఛానళ్ళకు కానీ రిపోర్ట్లు కొట్టుడు జరుగుతూ ఉన్నది. మీరు ఆలోచన చేయాలి. ఆ రిపోర్ట్లన్నీ దాటుకొని పోవాలంటే కంపల్సరీ మీరు ఒక లైక్ కొట్టాలి. అట్లనే ఒక నలుగురికి జర బరువు అనుకోకుండా, ఎందుకంటే మన కోసం మనమే కొట్లాడాలి కాబట్టి జర కొంచెం బాధ్యత తీసుకొని ఈ వీడియో లక్షలల్లో వేలల్లో పోతే మనకేం లక్షలు కోట్లు వచ్చి పడేది లేదు. కానీ ఒక్కసారి ఆలోచన చేయండి, ప్రజలకు మంచి జరిగితే చాలు, ప్రజలకు న్యాయం జరిగితే చాలు. పోయిన తాపలు ఏడవన్నవమ్మ ఏడున్నవమ్మ అని చెప్పేసి కింద నీచమైన కామెంట్లు ఒక్కొక్కరు. ఏ ప్రభుత్వాన్నైనా ప్రశ్నిస్తాం ప్రజల తరపున, ఎందుకంటే వేసుకున్న బాధ్యత అది కాబట్టి. ఇప్పుడు ఉన్నాయి ఉన్నట్టు మాట్లాడుతున్నాం, ఉన్నాయి ఉన్నట్టు మాట్లాడినంత మాత్రాన మీ కొంపలు ఏమంటకపోయినాయి చెప్పుండ్రి. ఇగో మరి ప్రశ్నించడాలు లేకపోతే పని చేయటట్టే, పని చేసేటట్టే కనబడతలేదు కదా ఈ సర్కారు. ప్రశ్నిస్తున్నాం, ప్రశ్నించడానికి తగ్గట్టుగా ప్రజలకు ఏం కావాలనో ఆ పనులు చేసి పెట్టుండ్రి. మిమ్మల్ని ఎందుకంటారు? ఇలా మంచి పని చేసినావు, గుట్కా పొగాకు బంద్ పెట్టినావు, అదొక మంచి పని. ఎంతో మంది క్యాన్సర్ బాధితులు ఉన్నారు ఆ గుట్కా పొగాకులు చేయబట్టి. ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, ఎన్నో కుటుంబాలు రోడ్డున పడిన పరిస్థితులు ఉన్నాయి. మంచి పని చేసినావు, మంచి పని అని చెప్పుకున్నాం. జయ జయ హే telangana నిడివి మార్చను అని చెప్పేసి ఒక ముచ్చట చెప్పిరు. మొన్నటిదాకా 2 నిమిషాలు అన్నారు, ఇప్పుడు ఎంతసేపు ఉందో అంతసేపే పెడతామని చెప్పిండ్రు. అదొక మంచి ముచ్చటనే, ఎందుకంటే telangana చరిత్రను దెబ్బతీసే విధంగా ఆ పాట కడిగేస్తే telangana చరిత్ర దెబ్బతింటది కాబట్టి కడియేయద్దు అని చెప్పేసి అందెశ్రీకి అవమానం అని చెప్పేసి రాజకీయ నాయకులు మాట్లాడిర్రు, అటు విశ్లేషకులు మాట్లాడిర్రు. 13 నిమిషాల నిడివి అట్లనే ఉంచుతా దానికే కొట్టిస్తున్న మ్యూజిక్ అని చెప్పేసి మాట్లాడినావు, అది మంచి పనే.
నిడివి కుదిస్తా అంటేనే అప్పుడు ఒప్పుకొని అందెశ్రీ, ఇప్పుడు నిడివి కుదిస్తా అంటే ఎట్లా ఒప్పుకున్నాడని చెప్పేసి విమర్శల వర్షం గుప్పించిర్రు యావత్తు telangana సమాజం, ఉద్యమకారులు, రాజకీయ నాయకులు. అట్లనే ఉంచుతాను, అది మంచి పనే. మంచి పనులు చేస్తే ఎందుకు తిడతాము? మంచి పనులు చేస్తే ఎందుకు ప్రజలకు నెగిటివ్గా చూపెడతాము? చూపెట్టాం కదా. మీరు 100 రోజులలో ఇస్తామన్న 6 గ్యారంటీలు అమలు చేయలేకపోయినరు, అమలు చేయలేదని చెప్పాలి. లేకపోతే చిడతలు వాయించుకుంటా భజన చేసుకుంటా అమలు చేయలే, అమలు చేసిండు revanth reddy, అమలు చేసింది కాంగ్రెస్ సర్కార్ అని చెప్పమంటారా? మహిళలకు ఫ్రీ బస్సు తప్ప ఏది పూర్తి స్థాయిలో మీరు 4 గ్యారంటీలు అమలు చేసినామని ఏదైతే చెప్పుకుంటున్నారో మహిళలకు ఫ్రీ బస్సు తప్ప ఇప్పటికీ ఏది పూర్తి స్థాయిలో అమలు కాలే. మహిళలకు ఫ్రీ బస్సు విధానం చూస్తా ఉన్నాం. కనబడ్డ అక్కలను అడుగుతా కొట్టుకుంటారు, తన్నుకుంటారని మాట్లాడుతూ ఉన్నారు. అది కాదా, ఎవరు పెట్టమన్నారు ఫ్రీ బస్సు, మేము అడిగినామని చెప్పేసి మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఇది ఇక చూడుండ్రి, ఇక ఏడుకోవైంది కదా మ్యాటరు, ఇదన్నట్టు లాగి పట్టి చెంప మీద సమాధానం ఇచ్చినట్లయింది ఈ మంత్రులకు అని చెప్పేసి ఇక్కడ చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే medigadda బ్యారేజ్ మీద, kaleshwaram project మీద విషం నింపుకున్నారు, నరనరాన విషం నింపుకున్నారు, కాలకోట విషం అంటారు కదా, ఆ విషం నింపుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుతోనే అయ్యేది ఏమీ లేదు అని చెప్పేసి విషపు ప్రచారం చేసిండ్రు. ఇవాళ ఎల్ఎన్టీ సంస్థ నివేదిక ఇచ్చింది, ఆ కుంగిన పిల్లర్ ఏదైతే ఉన్నదో అదొక్కటి తప్ప మిగతా పిల్లర్లన్నీ సేఫ్, మిగతా వాటిని కూల్చాల్సిన పని లేదు. కొందరు మేధావులు ఏం మాట్లాడారు, ఇట్లాంటి మేధావి వర్గానికి చెందిన వాళ్ళు, మరి ముక్కు తెలుసా, ముఖం తెలుసా, తల తెలియదు, తోక తెలియదు, ఏది తెలియకుండా ఎటు పడితే అటు మాట్లాడిండ్రు. ఎందుకంటే రాజకీయ స్వార్థం, రాజకీయ లబ్ధి కోసం, ప్రజలను వాళ్ళ వైపు మళ్లించుకోవడం కోసం. రైట్, మొత్తం మీద ఇదొకటి మంచి సమాధానం అని చెప్పుకోవాలి వాళ్ళందరికీ. కాళేశ్వరం వృధా ప్రయాస చెప్పుకుంటా వచ్చిన మంత్రులు తాజాగా నిపుణుల బృందం నివేదికతో బట్టబయలైన నిజాలు. ఇది kaleshwaram project పైన వాళ్ళు జల్లిన విషయం. ఎటువంటి నివేదికలు రాకముందే, ఎటువంటి ఎంక్వైరీలు జరగకముందే సిట్టింగ్ జడ్జితోని విచారణ అన్నారు, ఆయనతోని విచారణ జరిపిస్తా ఉన్నారు. మొత్తం మీద నిజానిజాలు బయటకు లాగాలి అని చెప్పేసి అన్నారు కదా, వస్తా ఉన్నాయి నిజాలు. కానీ ఆ నిజాలు కొంచెం మీకు చేదుగా ఉన్నాయి. రైట్, ఇది కనబడతా ఉన్నది ప్రధానంగా.